హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వినిదాలు ఏ విధంగా అనేది తెలుసుకుందాం అందుకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడి లైక్ చేయబోతు లైక్ చేయండి మెరుచిల్లకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజిగా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కాని సిమ్మ లెక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వినదా చూసినట్లయితే ఆభరణాలు తాజా ఉపయోగించే పది రెండల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల రెండు వందల యాభై రేపులో దుస్తులు అవుతూ ఉండగా ఒక రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక రామ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఏడు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఏడు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ బతిరోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆన్లైన్ ఆప్షన్ ఎక్పట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్